జింకల సమస్య పైన వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఆదోని పాత రెవెన్యూ డివిజన్ ప్రాంతంలో నల్లరేగడి భూముల్లో పెద్ద ఎత్తున జింకలు పంటల్ని సర్వనాశనం చేస్తున్నాయి. కానీ ఫారెస్ట్ అధికారులు కానీ, మరి రెవెన్యూ అధికారులు కానీ, లేదా ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు ఈ జింకల సమస్యని నేటి వరకు పరిష్కారం చేయడం లేదు. ఈరోజు రైతులందరూ కూడా రాత్రి పగలు ఆ జింకల బారి నుండి పంటలు కాపాడుకోవడానికి ఈరోజు పొలాల్లోనే పడిగాపులు కాయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఇప్పటికైనా మరి ప్రభుత్వం కానీ, కొత్తగా వచ్చినట్టు కూటమి ప్రభుత్వం కానీ, అధికారులు కానీ తక్షణంగా ఈ జింకల పార్క్ ఏర్పాటు చేసేదానికి మరి వాళ్ళు సిద్ధపడాలా? లేకపోతే రైతులు మాత్రము ఈ పంటలకు పెట్టుబడిన పెట్టిన పెట్టుబడి అంతా కూడా ఈరోజు జింకల పాలయ్యే అవకాశం ఉంది. ఈ సంవత్సరం ముందస్తు వర్షాలు వచ్చి అందరూ కూడా పత్తి పంట వేసుకోవడం జరిగింది. కానీ జింకలు బెడద వల్ల ఈరోజు రాత్రి పగలు పొలాల్లోనే కాపలా కాయాల్సి వస్తుంది. ఆ జింకలంతా కూడా గుంపులు గుంపులకు వచ్చి సర్వనాశనం చేస్తున్నాయి. ఆ జింకలు ఆరు నెలలకు ఒకసారి ఆ ఈత ఉంటుంది కాబట్టి ఆరు నెలలకు ఒకసారి కొత్త కాన్పులు ఉంటాయి కాబట్టి ఎక్కువ పిల్లల్ని అవి కనడం వల్ల ఈరోజు పెద్ద సంఖ్యలో ఈరోజు జింకలు పెరిగిపోతున్నాయి. విస్తారంగా నల్లరేగడి భూముల్లో పెద్ద ఎత్తున ఈ పంటల్ని సర్వనాశనం చేస్తున్నాయి. రైతులు చాలామంది ఇప్పటికే కొర్ర పంట కానీ, సద్ద పంట కానీ ఇట్లాంటి పంటలు వేసుకోలేని పరిస్థితి. ఎందుకంటే అవి మొలకల్ని తిని సర్వనాశనం చేస్తున్నాయి. కానీ ఫారెస్ట్ అధికారులు కానీ, మరి ఇప్పటి వరకు ప్రభుత్వం కానీ ఇంతకుముందు అనేక సార్లు వాగ్దానాలు చేసినారు. జింకల పార్క్ ఏర్పాటు చేస్తాము దేవరకోట సమీపంలో అన్నారు. ఆ తర్వాత మంత్రాలయం దగ్గర జింకల పార్క్ ఏర్పాటు చేసి జింకల బెడద నుండి పంటలను కాపాడుతామని చెప్పినారు. కానీ ఇంతవరకు జింకల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం అధికారులు తక్షణము ఈ జింకల నుండి పంటలను కాపాడాలని మేము కోరుతున్నాం. నా పేరు వెంకటేశ్వర్లు, రైతు సంఘం.